హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం రెండు టయోటా ఇన్నోవా క్రిస్టాలు అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ రెండు కార్లు కూడా ఢిల్లీలో అయితే ఉన్నాయి. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతానండి. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కారు డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే అదర్ స్టేట్ల కార్లు కాబట్టి ఈ కార్లకు ఫైనాన్స్ రావు. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇవ్వటం అయితే జరిగిద్దండి. ఒక కారు చూసుకున్నట్లయితే యూపీ కార్ అండి, ఒక కారు ఢిల్లీ కార్ అండి. ముందుగా ఈ కారు చెప్తున్నాను, సింపుల్గా అయితే వీడియో తీస్తున్నాను. పెద్ద వీడియో కావాలంటే ఒక్కొక్క కారు కూడా మొత్తం వీడియో అయితే ఉందండి, కారు స్టార్ట్ చేసి కూడా. ఫ్రెండ్స్, ఈ కారు చూసుకున్నట్లయితే Toyota Innova Crysta two point four G variant అండి. రెండు వేల పదిహేడు కారు, రెండు వేల ముప్పై రెండు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. యాభై రెండు వేలు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. Diesel car, manual gears, second owner car అండి. ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది, గేర్ బాక్స్ సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ నాలుగు ఎనభై నుంచి తొంభై శాతం అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. స్టెప్ని వందకు వంద శాతం అయితే ఉంది. A C working, rear A C vents working, music system working, power steering, power window, central locking అయితే ఉంది. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. సేఫ్టీ పరంగా రెండు air bags, A B S, reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే six plus one seven seater car car అండి. వందకి దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఈ కారు ఇన్సూరెన్స్ కూడా ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే పన్నెండు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. అలాగే ఈ కారు చూసుకున్నట్లయితే Toyota Innova Crysta two point four G variant అండి. ఇది ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. రెండు వేల పంతొమ్మిది కారు, ముప్పై నాలుగు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఈ కారు ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ముప్పై రెండు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, manual gears, first owner car అండి. ఇది సెకండ్ ఓనర్ కారు, ఇది ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే దాదాపుగా డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. మైలేజ్ పన్నెండు నుంచి పదమూడు మధ్యలో హైవే మీద రెండు కార్లు కూడా మైలేజ్ అయితే వస్తాయి. అలాగే A C working, music system working, power steering, power window, central locking అయితే ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి టూ కీస్ అయితే ఉన్నాయి. ఈ కారుకి సింగిల్ కీ అయితే ఉందండి. కీ పెద్ద విషయం కాదు, పద్దెనిమిది వందలు పెడితే కీ అయితే వచ్చిందండి. అలాగే A C working, music system working, rear A C vents working. అలాగే ఈ కారుకి ఈకో మోడ్, పవర్ మోడ్ అనేది రెండు మోడ్స్ కూడా రెండు కార్లు ఉన్నాయి. రెండు కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ అయితే ఉన్నాయండి. కీస్ టూ కీస్ అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి రెండు కార్లలో. ఏబిఎస్, అలాగే reverse camera, reverse parking sensors ఈ కారు కూడా అయితే ఉన్నాయండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఈ కారు సీట్ కవర్స్ వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఇన్సూరెన్స్ అయితే ఒకటి లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కారు కలర్ వచ్చేసి సిల్వర్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ఈ కారు కాస్ట్ పద్నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. పంతొమ్మిది కారు, సిల్వర్ కలర్ కారు, పద్నాలుగు లక్షల ముప్పై రెండు వేలు తిరిగింది. పద్నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ ఉంది. పదిహేడు కారు యాభై రెండు వేలు తిరిగింది. ఈ కారు చూసుకున్నట్లయితే పద పన్నెండు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. కార్లు రెండు కూడా సింపుల్గా అయితే చూపిస్తాను. పెద్ద వీడియోస్ కావాలంటే రెండు కూడా కార్ వీడియోస్ అయితే ఉన్నాయి, చూడొచ్చండి. ముందుగా పంతొమ్మిది అనేది పంతొమ్మిది కారు చూపిస్తున్నాను. Toyota Innova Crysta, head lights ఎనభై శాతం ఉన్నాయి. అలాగే బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చూడొచ్చండి కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్. టైర్స్ చూసుకున్నట్లయితే ఎనభై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫుట్ బోర్డు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చూడొచ్చు కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం అయితే ఉందండి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. అలాగే వెనకాల ఉన్నటువంటి రెండు కార్లకు కూడా టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంది. సీట్ కవర్ చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. సీట్ కవర్స్ వందకి దాదాపుగా చూడొచ్చండి డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు, ముప్పై రెండు వేలు తిరిగింది, జెన్యూన్ రీడింగ్. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి చూడొచ్చు, వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ కూడా వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. చూడొచ్చు, వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ ఉన్నాయి. థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ వందకి ఎనభై శాతం ఉన్నాయి. రియర్ ఏసీ వెంట్స్ వర్కింగ్లో అయితే ఉన్నాయి. సిల్వర్ కలర్ కారు, ఎక్కడ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. స్క్రాచెస్ కూడా అయితే ఏం లేవు. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, కామన్ అండి. ఎనభై శాతం టైర్స్ ఉన్నాయి. అలాగే ఇది రెండు వేల పదిహేడు కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. బానెట్ కానీ అలాగే డిక్కీ కానీ అలాగే హెడ్ ల్యాంప్స్ వందకు వంద శాతం ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చూడొచ్చు కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను. చాలా అంటే చాలా నీట్గా ఉంది. టైర్స్ కూడా దాదాపుగా ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ అన్యూజ్ అండి. ఈ కారు స్టెప్నీ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై ఎనభై శాతం టైర్ అయితే ఉందండి. డెబ్బై ఎనభై కాదు, దాదాపు తొంభై నుంచి వంద శాతం అయితే ఉంది. చూడొచ్చు వెనకాల ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే ఒకసారి డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. డాష్ బోర్డులకు చూడొచ్చు, యాభై రెండు వేలు తిరిగింది, జెన్యూన్ రీడింగ్. వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూడొచ్చండి రీడింగ్ యాభై రెండు వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. అది వచ్చేసి ముప్పై రెండు తిరిగింది. అలాగే ఒకసారి వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ చూడొచ్చు. రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది. రియర్ ఏసీ వెంట్స్ వర్కింగ్లో ఉన్నాయి. బానెట్ పేస్ట్ డిక్కీ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. చూడొచ్చు రెండు వేల పదిహేడు కారు రెండు వేల పదిహేడు కారు పన్నెండు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు. అలాగే రెండు వేల పంతొమ్మిది కారు పద్నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు. రెండు కార్లు కూడా ఫిక్స్డ్ రేట్లు కాదు, బార్గెనింగ్ అయితే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.